అట్లా కాదన్న, నేను డిపార్ట్మెంట్ పెట్టకపోదు కదా, ఏ ఇబ్బంది పడకపోదు కదా, మీ దాకా రాకపోవు కదా. ఇప్పుడు అయినా ఒక
గంత దూరం కొట్టిరా వీళ్ళందరినీ పోరాలు.
మళ్ళీ అట్లుందా?
వెంటనే
అడుగు, ఏందో విషయం మాట్లాడాలి.
మేడమే అయిపోతుంది కదా.
మేడం.
కరెక్టేనా మేడం? ఇలా కొడితే ఏమన్నా అయితే?
మేడం.
రికార్డ్ చేసా మేడం, ఆయన మాట్లాడింది.
నువ్వు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయకుండా నీ కొడుకు ఎక్కడ చదువుతాడు చూస్తా అంటాడు ప్రిన్సిపల్, ఒక ప్రభుత్వ అధికారి అని.
నిజంగా పిల్లలందరినీ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ సమయంలో అసలు వాళ్ళు ఎందుకు అట్లా బిహేవ్ చేసిండ్రు అనేది వాళ్ళ మెంటల్గా వాళ్ళని కూడా మేము అబ్జర్వ్ చేయడానికి చూసాము. కానీ సారు వాళ్ళు ఆ విధంగా చేయడం వల్ల వాళ్ళని స్కూల్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే అది పోలీస్ స్టేషన్ దాకా ఇష్యూ పోయింది. అక్కడ పోలీసు వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు. వాళ్ళు చిన్నపిల్లలే, వాళ్ళకు కూడా అసలు ఆ టైంలో అట్లా బిహేవ్ చేయాల్సి వచ్చినందుకు కూడా నేను మళ్ళీ ఒకసారి వాళ్ళతో మాట్లాడతా. ప్రస్తుతం ఆ పిల్లల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ పిల్లలేమో కొంతమంది ఉన్నారు. నేను వీళ్ళందరితో మాట్లాడి రిపోర్ట్ తీసుకున్నాము. ఈ రిపోర్టు హయ్యర్ అఫీషియల్కి పంపిస్తాము. దీనిపైన తగిన
మేడం వెంటనే principal, Santosh sir, house master వీళ్ళు ముగ్గురు విధులను తొలగించాలి మేడం.
సార్ అనేటాన్ని ఎట్లా ఎంకరేజ్ ఎందుకు చేస్తారు మేడం?
ఒకసారి సెల్ ఫోన్ దొంగతనం పెట్టిండు, ఒకసారి ఏటీఎం కార్డు అన్నాడు. ఈ మూడు దొంగతనాలల్లా ఏ దొంగతనం చేసిండ్రు మా పిల్లలు మాకు చూపించాలి. ఇక్కడ ప్రిన్సిపాల్ సార్ మాకు సమాధానం చెప్పాలి. మా పిల్లల కొట్టింది, మా పిల్లల సరి అయిన చర్య వాళ్ళని తీసుకోవాలి వాళ్ళిద్దరిని. ప్రిన్సిపాల్ సార్ మాకు సమాధానం చెప్పాలి. మా పిల్లలు ఎందుకు కొట్టిపించిండ్రో చెప్పాలి మాకు సమాధానం.
పైసలు తీసుకున్నాడు కావచ్చు సార్.
మేడం, సార్ లేడు. 5వ తారీఖు రోజు సార్ డ్యూటీలో లేడా మేడం? ఇంకో కాంప్లిమెంట్ రాలే. బీర్లు తాగుకుంటా టీచర్ని కొట్టినారట స్టూడెంట్ 31st రోజు. నేను ఉన్న సాక్ష్యం.
3,000 రూపాయలు ఎందుకు లోపలికి పోతాయి? ఏటీఎం కార్డు ఎందుకు?
అట్లా కాదన్న, నేను డిపార్ట్మెంట్ పెట్టకపోదు కదా, ఏ ఇబ్బంది పడకపోదు కదా, మీ దాకా రాకపోవు కదా. ఇప్పుడు అయినా ఒక
గంత దూరం కొట్టిరా వీళ్ళందరినీ పోరాలు.
అన్న మాకు ఏదన్నా విధుల్లో నుంచి ప్రిన్సిపల్ తొలగించాలి, వెంటనే హౌస్ మాస్టర్ తొలగించాలి, సంతోష్ సార్ తొలగించాలి.
నిన్న జరిగింది ఏంటి తెలుసా?
ప్రిన్సిపల్ లోపల ఉండి నేను లేను డ్యూటీలో అని చెప్తున్నా.
ఒకసారి ప్రిన్సిపాల్ ఒకసారి పైసలు తీసిరంటాడు. మా పిల్లలు ఏం దొంగతనం చేసిరో కావాలి ఇక్కడ. దొంగల పేరు చెప్తాడు ప్రిన్సిపాల్ గారు. ప్రిన్సిపాల్ దొంగలు అంటాడు.
ఇద్దరు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళిద్దరు తీసుకొచ్చి మరి వాళ్ళు ఏం చేసారు? మరి సెల్ ఫోన్ తీసుకొచ్చి
సెల్ ఫోన్ తీసుకొచ్చి ఏం చేసిండు? మా రూమ్ లో దాచిపెట్టాడు.
ఎవరు వాళ్ళు అన్నదే?
దాచిపెట్టి.
భద్రత లేని గురుకులాన్ని వెంటనే రావాలి రావాలి కలెక్టర్ గారు వస్తారా బయటికి? సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి,
సమాధానం చెప్పాలి.
వెంటనే దీనికి సంబంధించిన అధికారులు రావాలి, రావాలి. We want justice, we want
సంబంధించిన అధికారులు వెంటనే. ఆ మేడనే అయిపోతుంది కదా, చెప్తుంది మేడం.
కరెక్టేనా మేడం? ఇలా కొడితే ఏమన్నా అయితే?
అది కాదు మేడం,
మేడం, వాళ్ళని కొట్టడమే కాకుండా దొంగతనం చేసిన ఒక ప్రిన్సిపల్, ఒక అధికారి, ప్రభుత్వ అధికారి ఎట్లా చేస్తున్నాడు? పిల్లలు డబ్బులు దొంగతనం చేసిన ఏటీఎం
కనీసం మాకు చెప్పారా మేడం?
వాళ్ళు చనిపోయినా కూడా చెప్పారు మేడం.
చెప్పారా మేడం? మాకు ఫోన్ వేయాలి మేడం. ఇగో ఇక్కడ
సంతోష్ సార్ హౌస్.